ఏ తలంపు వచ్చినా మీరేమి తొందరపడద్దు. లోపల ఆలంబన, దేహము నేను అనేది తలంపుని చూశారు, ప్రతి తలంపుకి అది ఆలంబనంగా ఉంటుంది, అది సపోర్ట్గా ఉంటుంది. మీ తలంపులకి అది సపోర్ట్గా లేదనుకోండి, మీకు తలంపులు వచ్చినా మీకు దుఃఖం కలగదు. ఇది బాగా అర్థం చేసుకోండి. జ్ఞానికి కూడా తలంపు వస్తుంది, ఆ తలంపు జ్ఞానికి దుఃఖం కాదు, దుఃఖం రాదు. జ్ఞానికి వచ్చే తలంపు జ్ఞానికి దుఃఖ కారణం కాదు, మనకు వచ్చే తలంపు మనకు దుఃఖ కారణం. ఎందుకు కారణం అంటే దేహము నేను అహం వృత్తిని ఆధారం చేసుకుని మనకు వచ్చే అన్ని తలంపులకి కేంద్రం అహం వృత్తి. అహం వృత్తిని కేంద్రంగా పెట్టుకొచ్చే అన్ని తలంపులు కూడా దుఃఖ కారణం. అన్ని తలంపులు దుఃఖ కారణం, అన్ని సంకల్పాలు దుఃఖ కారణం. భూతకాలాన్ని మర్చిపో, భవిష్యత్తు కాలంలో గాల్లో మేళ్లు కట్టుకోవాలి, వర్తమాన కాలంలో సజీవంగా జీవితం. ఈ జన్మ అసత్యమైనప్పుడు నీకు పూర్వజన్మల గొడవ ఎందుకు? ఈ జన్మలో తలంపులే. కొంతమంది అంటారు తలంపులు పీడించేస్తున్నాయని అంటారు, కొంతమంది చాలా మంది అంటారు భక్తులు తలంపులు పీడించేస్తున్నాయని అంటారు. ఈ జన్మలో తలంపులే పడలేకపోతున్నావు, పూర్వజన్మ తలంపులు కూడా ఎందుకు నీకు? ఈ జన్మలో తలంపులే పడలేకపోతున్నావు, రాబోయే జన్మలో తలంపులు ఎందుకు? ఈ జన్మ ఎంత అసత్యము, రాబోయే జన్మ కూడా అంతే అసత్యము, పూర్వజన్మ కూడా అంతే అసత్యము. ఈ జన్మలో తలంపులే పడలేనప్పుడు, ఈ జన్మలో బాధలే నువ్వు పడలేనప్పుడు పూర్వజన్మల బాధలు కూడా ఎందుకు? అజ్ఞానాన్ని పెంచుకోవడానికి, అవిద్యను పెంచుకోవడానికి అది కాదు. ఈశ్వరుడు యొక్క ఇవన్నీ మనకి ఈ తలంపులు ఎందుకు ఎక్కువ వస్తున్నాయంటే భగవంతుని కాదని, భగవంతునికి మనం వేరుగా ఉన్నామని, భగవంతుని కాదని ఏదో సాధించగలేము అనుకోవటం వల్ల, పొగరబోత్తనం వల్ల తలంపులు ఎక్కువ. భగవంతుని కాదని మనం ఏమి చేయలేము, ఆయనకి విడిపోయి ఏమి చేయలేము. కానీ చేసేయగలం, సాధించేయగలం అనే బుద్ధి ఉంది మనకి, బుద్ధి ఉంది. అక్కడి నుంచి తలంపులు ఎక్కువ ప్రారంభం, ఆ తలంపులే మనల్ని బంధిస్తుంది. భగవంతుని కాదని మనం ఏం చేయలేము, ఉన్నది ఆయన ఒక్కడే, మనం అందరం నీడలం, shadows. All bodies are shadows. అసలు మనకు దుఃఖానికి కారణం కూడా భగవంతుని కంటే మనం భిన్నంగా ఉన్నాం. ఒక కాస్మిక్ స్పిరిట్ ఉంది, కాస్మిక్ కాన్షియస్నెస్ ఉంది, దానికి భిన్నంగా ఉన్నాం, దానికి వేరుగా ఉన్నాం. ఆ వేరు తలంపు వల్ల మనకు తలంపులు పెరుగుతున్నాయి. ఆ ప్రతి తలంపు మనకు దుఃఖ కారణం అవుతాయి. మనకు తలంపులు వస్తున్నాయి. ఆ తలంపులు వచ్చినప్పుడు దానికి ఆధారంగా ఉన్నది అహం వృత్తి. అంటే దేహంతో తాదాత్మ్యం పొందే తలంపు వాటికి ఆధారంగా ఉంటుంది. మనకు వచ్చే భావనలన్నిటికీ దేహంతో తాదాత్మ్యం పొందుతున్న భావనే దానికి సపోర్ట్గా ఉంటుంది, ఆధారంగా ఉంటుంది. అక్కడి నుంచి దుఃఖం ప్రారంభం. ఏమీ లేదు. ఈ రమణ మహర్షి గారికి 1896లో అనేస్తే 1912 వరకు ఆయనకి జన్మదినోత్సవం ఎవరు జరపలేదు. కొంతకాలం ఏదో ఆ గుట్ట మీద ఉండేవారు. అరుణాచలం కొండ పక్కన ఏదో గుట్ట ఉంది, ఇంకో చిన్న కొండ ఉంది. ఆ గుట్ట మీద కొంతకాలం ఉన్నారు. టెంపుల్లో కొంతకాలం కాలక్షేపం చేశారు. తర్వాత విరూపాక్ష గుహకు వచ్చారు. అక్కడ విరూపాక్ష గుహలో 1912వ సంవత్సరంలో ఆయనకి ఈయన బర్త్డే తెలుసుకుని కొంతమంది వాళ్ళు ఇంటికాడే పాయసం చేసుకున్నారు, ఇంటికాడే ఏదో పప్పు వండుకున్నారు, ఇంటికాడే అన్నం వండుకున్నారు, ఏ తెచ్చారు, ఇంటికాడే ఏదో స్వీట్ వండుకున్నారు, తెచ్చి అక్కడ కూర్చున్నారు. ఏంటి ఇవన్నీ ఈ గొడవలన్నీ వేసుకొచ్చారు, ఈ ఏట పులుసు అన్నీ వేసుకొచ్చారు ఏంటి, ఏంటి ఈ తిని బండారాన్ని తీసుకొస్తే ఇవాళ మీ బర్త్డే కదని అందుకు మేము తెచ్చారు. మీరు అన్నారు ఈ శవం పుట్టినరోజుకి మళ్ళీ బర్త్డే, ఇదో శవం, మళ్ళీ ఈ శవం పుట్టినందుకు ఈ శవం ఎందుకు వచ్చిందని విచారణ చేయటం మానేసి దీనికి బర్త్డే మళ్ళీ అసలు నాకు ఈ శవం ఎందుకు వచ్చింది అని విచారణ చేయటం మానేసి ఈ దేహాత్మ బుద్ధి, దేహమే సత్యం, దేహమే సర్వస్వం, దేహాత్మ బుద్ధి, ఈ దేహాత్మ బుద్ధి నాకు ఎందుకు వచ్చింది? నేను దేహము నేనైతే దేహమే ఆత్మ అయితే, నేనే కనుక ఆత్మే కనుక దేహమైతే, దేహమే కనుక సత్యమైతే, దేహమే కనుక ఆత్మ అయితే దేహాత్మ బుద్ధి వచ్చినా పర్వాలేదు. దేహం ఆత్మ కాదు, దేహము సత్యము కాదు. దేహము తలంపు, దేహము నాది, దేహము నేననేది కూడా ఒక తలంపే. దేహము నేను అనేది ఒక తలంపు, దేహము నాది అని ఒక తలంపు. నేను చావులేని సత్పదార్థమైన చనిపోయే దేహంతో నాకు తాదాత్మ్యం ఎందుకు వచ్చిందని ప్రశాంతంగా కూర్చుని విచారణ చేయటం మానేసి ఇదే చేయవలసింది ఈ శవానికి పుట్టినరోజు ఎందుకు అన్నా. ఈ శవం పుట్టినప్పుడు ఏ మనిషి పుట్టలేదు. ఈ శవం దేహము పుట్టినరోజు ఏ మనిషి పుట్టలేదు. దేహముతో దేహము నేననే తలంపు మనం ఎప్పుడైతే దేహము తలంపు ఎప్పుడైతే మనకి వచ్చిందో, దేహము నేననే తలంపు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మనం ఈశ్వరుడితో విడిపోయాము. అప్పుడే ఈ కాస్మిక్ కాన్షియస్నెస్ తోటి మనం వేరుపడిపోయాము. మన పుట్టినరోజు అది కానీ ఇది కాదు. పైగా ఈ శవానికి ఈ దండలేయటం, దీనికి ఇవన్నీ మరి పాయసాలు వండుకోవటం, ఈ శవానికి పుట్టినరోజు మరి దీనికి పుట్టినరోజు ఒకటే. నువ్వు శవం పుట్టినరోజున పుట్టలేదు, దాన్ని నువ్వు పుట్టినరోజు చేసుకుందామని ఈ శవం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు. దేహంతో తాదాత్మ్యం పొందే బుద్ధి ఎప్పుడైతే నీకు కలిగిందో అప్పుడు పుట్టావు. దేహం చనిపోయినప్పుడు నువ్వు చావు, నువ్వెక్కడ చస్తావు? దేహం చనిపోయినప్పుడు నువ్వు చావు. దేహంతో ఏ బుద్ధి అయితే తాదాత్మ్యం పొందుతుందో అది నాశనం అయినప్పుడు అప్పుడు నేను నిజమైన చావు. ఈ చావు అబద్ధమైన చావే, ఈ పుట్టికి అబద్ధమైన పుట్టికలే. ఈ రెండు అసత్యమే. చావు నిజం కాదు, పుట్టిక నిజం కాదు.